అందరికీ నమస్కారాలు. గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కొరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్నికలకు ముందు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా శ్రీధర్ బాబు గారు ఇచ్చిన ప్రతిపాదనలు, ఉప ముఖ్యమంత్రి గారు, ఈ జిల్లాకు సంబంధించిన బీసీ సంక్షేమ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, అనేక మందిని కూడా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ఇచ్చిన మాట ప్రకారం మనం ముందుకు సాగాలని చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జీవోను ఇటీవల ఇవ్వడం, ప్రధానంగా గల్ఫ్కు వెళ్ళే వారందరూ కూడా యోగక్షేమాలతో తిరిగి ఇంటికి రావాలన్న భగవంతుని ప్రార్థిస్తున్న సందర్భం కూడా. కానీ ఎవరికైనా ఇబ్బంది అయితే అక్కడ మరణిస్తే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, రెండోది గల్ఫ్లో ఉన్నటువంటి వారికి ఏదైనా ఇబ్బంది తలెత్తితే ఓ సలహా మండలి ఉండాలని చెప్పిన కోరినటువంటి గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం ప్రజా సంఘాలు ఆ కోరిక మేరకు ఓ సలహా మండలిని ఏర్పాటు చేస్తూ గల్ఫ్లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు 5వ తరగతి నుంచి చదువుకునే వారికి ప్రాధాన్యత గురుకులాలు ఇవ్వాలని చెప్పనేది మూడో అంశం. నాలుగో అంశం, ఈ నాలుగు అంశాలతో కూడుకున్నటువంటి జీవోను ఇటీవల విడుదల చేయడం జరిగింది. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో హెల్ప్ డెస్క్ను గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం ఇబ్బంది అయితే ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ ఉండాలని చెప్పని గల్ఫ్ కార్మిక సంఘాల సంబంధించిన కోరిన మేరకు ఏర్పాటు చేయడం, ఈరోజు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది శాసనసభ్యులు హాజరై ఈరోజు హెల్ప్ డెస్క్ను ప్రారంభం చేయడం జరిగింది. ప్రతి మంగళ శుక్రవారం ఈ హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఓ దరఖాస్తు రూపంలో ప్రభుత్వానికి తెలియపడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెబుతూ, గతంలో రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడే గల్ఫ్ కార్మికులకు ఏమైనా ఇబ్బంది అయితే ఆనాడు 1,00,000 రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వడం జరిగింది తప్ప గల్ఫ్ కార్మికుల కోసం తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క సేవలను వాడుకొని తెలంగాణ ఉద్యమంలో బొంబాయి భీమండి బొగ్గుబాయి గల్ఫ్ బతుకుల నుంచి మీ అందరి బతుకులు మార్పిస్తా, తెలంగాణ రాగానే 500 కోట్లు గల్ఫ్ సంక్షేమానికి పెడతా, గల్ఫ్లో మరణించిన వాడికి 5 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పని ఇచ్చిన హామీ కేసీఆర్ నిలుపుకోలేకపోయిండు. కేసీఆర్ తన్నుడు కేటీఆర్ తండ్రిని ఒప్పించి గల్ఫ్లో మరణించిన కుటుంబాలకు ఆసరాగా ఉందాం, భరోసా ఇద్దామని చెప్పని అనడంలో ఫెయిల్యూర్ అయిందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఆనాడు 10 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఆలోచించింది. మధ్యలో 9.5-10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోలే. ఏటా 100 కోట్లు రాజన్నాలకి ఇయ్యలే, రాజన్నాలే తంతల మీద ముంపు గ్రామాలు డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలే. కానీ నిన్న రాజకీయ నాయకుడు కాకుండా ఓ మన్మడిగా వచ్చినని చెప్పని ముంపు గ్రామాల సమస్యలు మాత్రం పట్టించుకోకుండా, మేము ఇదే ముంపు గ్రామంలో కొదురుపాకలో చిన్నప్పుడు ఆడుకొని ఆటలాడుకొని కిరాణా దుకాణానికి వెళ్ళి చాక్లెట్ కొనుక్కున్న నీవే ఆ గ్రామస్తులు పడుతున్న బాధను మీ తండ్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో ఎందుకు సఫలం కాలేరు అని నేను అడుగుతున్నాను. కేవలం అధికారం ఉన్నప్పుడు అక్రమార్జానికే తెరలేపినటువంటి వీళ్ళు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వీళ్ళను ఒకసారి గుర్తు చేస్తూ నాకు బాగా బాధ చెప్పే అంశం, 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనలో గల్ఫ్లో మరణించిన వారి సంఖ్య 2100 పైన పార్థివ దేహాలు శవపేటిక రూపంలో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ శంషాబాద్ లెక్కల ప్రకారం మన దగ్గరకు వచ్చినాయి. బహుశా ఇది ఎన్నికల కంటే 4 మాసాల ముందు చూసినటువంటి లెక్క. ఆ తర్వాత ఆ నాలుగు ఇంకెన్ని వచ్చిందో తెలియదు. ఓ యొక్క కుటుంబానికి అన్నా పైస ఇవ్వని చరిత్ర ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉంటున్నాం. ఎన్నికలకు ముందు గల్ఫ్ కార్మికులకు ఆశ చూపించి ఓట్లు దండుకొని ఈరోజు ఒక గల్ఫ్ కార్మికుల సంక్షేమం ఏ రంగాన్ని కూడా పట్టించుకొని పాపన పోలేటువంటి సందర్భంలో ఈరోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పడానికి ఈరోజు నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. గల్ఫ్ కార్మికులకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు ప్రవాసీ దివస్ పేరిట మహాత్మా జ్యోతిరావు పులే ప్రజాభవన్లో గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం సేవలు ప్రారంభమైన మాటని సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం వచ్చినాటి నుండి 7/9/2023 నుంచి అక్కడ చనిపోయిన వారి కుటుంబాలకు కూడా 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇచ్చేటువంటి కార్యక్రమం, చదువుకునే పిల్లలు గురుకులాల్లో మొదటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఒక సలహా మండలిని కూడా ఏర్పడేసే కార్యక్రమాన్ని జీవో రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ప్రవాసీ దివస్ ఏది హెల్ప్ డెస్క్ను ప్రజాభవన్లో ప్రారంభం చేసిన సందర్భంగా నేను గల్ఫ్ కార్మికుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం మరిన్ని కార్యక్రమాలు తీసుకొని వారి యొక్క భరోసాను నింపడానికి ప్రయత్నం చేస్తాం. ఈ ప్రభుత్వం వారికి అండదండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.